పాశ్చాత్య దేశం వాళ్ళు వ్యక్తిగత ఆసక్తితో సనాతన హైందవ ధర్మాన్ని ఆచరిస్తున్నారు వచ్చి ఈ రోజున.
ఆహా, వచ్చిందయ్యా వయ్యారి.
కానీ మన దేశం వాళ్ళు డబ్బు కోసం మతం మారి, డర్రుతో మతం మారి ఇప్పుడు ఇలా ప్రవర్తిస్తున్నారు.
ఈ ఉత్తమ క్షత్రియుల భార్యల పని ఏంటి అని అంటే ఉత్తమ బ్రాహ్మణుడి దగ్గర పడుకోవడం అన్నమాట. వాళ్ళతోటి సంతానం కనడం. భర్తలుండగా, క్షత్రియుల పురుషులుండగా కూడా బ్రాహ్మణుడి దగ్గర పడుకోబెడుతున్నారు వీళ్ళు. ఈ విషయాలను మనం తెలుసుకోవడానికి శ్రీ పురిపండ స్వామి గారు అనువదించిన వ్యావహారికాంధ్ర మహాభారతము ఆది పర్వము నాలుగవ ఆశ్వాసము పేజీ నంబర్ నూట పదిహేడు నుండి చూద్దాం. భీష్ముడి సవతి తల్లి అయిన సత్యవతి అతడి వద్దకు వచ్చి తన తమ్ముడైన విచిత్ర వీరుడు చనిపోయాడు కనుక సనాతన ధర్మ ఆచారం ప్రకారము తన మరదళ్లైన అంబికా అంబాలికతో సంతానాన్ని పొంది తమ వంశాన్ని నిలబెట్టాలని కోరుతుంది. దీనికి నిరాకరించిన భీష్ముడు ఏమంటాడో ఇప్పుడు మనం చూసుకుందాం. ఇలా ఆదేశించడం న్యాయమేనా అమ్మా అన్నాడు. మన వంశం నిర్వంశం కాకూడదు. దీనికి ఆపద్ధర్మంగా ఉపాయం లేకపోలేదు. నా ప్రతిజ్ఞ భంగం చేసుకోనక్కర్లేదు. ఈ మాటలు జాగ్రత్తగా వినండి. సనాతనంగా వస్తున్న క్షత్రియ ధర్మమే చెబుతాను. సనాతనంగా వస్తున్న క్షత్రియ ధర్మమే చెప్తాను. నేను చెప్పిన దానిలో ధర్మాధర్మాలు నిరూపించగలిగిన పండితులతోనూ ఆలోచించాకనే ఆచరించవచ్చు అన్నాడు. వెంటనే పండితుల్ని, మంత్రుల్ని, పురోహితుల్ని సమావేశపరిచి ఆలోచన సాగించాడు. లోగడ పరశురాముడి తండ్రిని కార్తవీర్యార్జునుడు చంపిన కథ మీకు తెలుసు కదా. ఆ కోపంతో కార్తవీర్యుణ్ణి చంపిన్ని శాంతించలేదు పరశురాముడు. కడుపులో పిల్లలతో సహా క్షత్రియుల్ని చంపాడు. భర్తలు లేక, మగపురుగన్న క్షత్రియుడు లేక ఉత్తమ బ్రాహ్మల వల్ల తిరిగి వంశం నిలుపుకున్నారు క్షత్రియ స్త్రీలు. నిజమేనా? ఈ సందర్భంలో మరో పురాణ కథ చెబుతాను వినండి. ఇక్కడ చూశారు కదండి, డైరెక్ట్ గా భీష్ముడే చెప్తున్నాడు సనాతనంగా ఉన్న క్షత్రియ ధర్మాన్నే చెప్తాను అని. ఆ సనాతనమైన క్షత్రియ ధర్మము ఏంటి అని అంటే, పరశురాముడు కడుపులో ఉన్న పిల్లలతో సహా చంపినప్పుడు భర్తలు ఉన్న మగ పురుగులైన క్షత్రియులు ఉన్నా కానీ ఉత్తమ బ్రాహ్మల వల్ల క్షత్రియ స్త్రీలు వారి యొక్క వంశాన్ని నిలుపుకున్నారని సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా చెప్తున్నాడు. ఇది వీరి యొక్క నీచమైన సనాతన భూత ధర్మం. ప్రతి పేజీలోనూ ప్రతి అధ్యాయంలోనూ ఇదే రోత. ఇంత దరిద్రమైన రోతని, నీచమైన భూతులను వీరి గ్రంథాల్లో దాచిపెట్టి బైబిల్ మీద పడి ఏడుస్తూ అమాయకమైన హిందువుల దగ్గర డబ్బులు దండుకొని బతుకుతున్నారు ఈ కుక్కలు. ఈ డిచికి బాబా గాడికి, కరుణాకర్ గాడికి, బొక్కల వైద్యుడు ధర్మ మార్గం భాస్కర్ రాజుకి, పంది ప్రసాద్కి, ఆ లలిత కుమార్ గాడికి, వీళ్ళందరికీ వీరి గ్రంథాల్లో ఉన్న బూతు తెలిసినా గానీ ఇన్ని వీడియోస్ క్రైస్తవ సోదరులు చేస్తున్నా వాటిలో ఒక్కదానికి కూడా జవాబు ఇవ్వకుండా సిగ్గు లేకుండా అకౌంట్ నంబర్లు పెట్టుకుని అడుక్కు తింటున్నారు ఈ నీచమైన మతోన్మాద బ్యాచ్. ఇప్పుడు భీష్ముడు చెప్పే ఆ పురాణ కథ ఏంటో చూద్దాం. దేవగురువు బృహస్పతి అన్న ఉతద్యుడు, అతడి భార్య మమత. ఒకనాడు అన్నగారి ఇంటికి వచ్చాడు బృహస్పతి. వదిన గారిని చూసి మనసు పుట్టింది అతడికి. మరిది గనుక ఆమెతో సంగమము చేశాడు. మరిది గనుక ఆమెతో సంగమము చేశాడు. అప్పుడు ఆమె గర్భవతిగా ఉంది. గర్భంలో ఉన్న శిశువు బృహస్పతి చేసిన పనికి కోపించి అరిచాడు. వీరి గ్రంథాలని ఒక్కసారి తెరిచి చెప్పడానికి కూడా వీళ్ళకి ఒక్కడికి కూడా ధైర్యం లేదు. ఎందుకంటే ఇలాంటి విచిత్రమైన స్టోరీలు ఉంటాయి కదా. తల్లితోటి సెక్స్ చేస్తున్నాడు అనే విషయం తెలుసుకొని గర్భంలో ఉన్న శిశువు వాడి బాబాయ్ అయిన బృహస్పతి చేసిన పనికి కోపగించి వాడి మీద అరిచాడట. ఇంత ఘోరమైన స్టోరీలు సిగ్గు లేకుండా రాసుకున్నారు ఈ దరిద్రులు. ఈ గర్భంలో నేను పెరుగుతున్నాను, నీ రేతస్సుకి మరి స్థలం లేదు ఇక్కడ అంటూ బృహస్పతి రేతస్సు కాళ్లతో పైకి తోసివేశాడు. దానికి కోపం తెచ్చుకున్నాడు బృహస్పతి. ఓ ఈడికి మండిపోయింది, ఈడికి కాలింది, నా పనికి అడ్డు వచ్చావు, చిరకాలం చీకటే ఉంటుంది నీకు అని శపించాడు. అంచేత పుట్టుగుడ్డిగా పుట్టాడు మమత కొడుకు. ఏం స్టోరీలు రా నాయన. చిరకాలం చీకటి గనుక దీర్ఘతముడు అన్నారు అతన్ని. కళ్ళు లేకపోయినా వేదాలు, వేదాంగాలు, శాస్త్రాలు అన్ని అభ్యసించాడు దీర్ఘతముడు. తన విద్యాధనం వల్లనే కొన్నాళ్లకి ప్రద్వేషిణి అనే కన్యను వివాహమాడాడు. గౌతముడు మొదలైన కుమారులను కన్నాడు. కామధేనువైన సురభి కొడుకు సౌరఖేయుడి దగ్గర గోధర్మం నేర్చుకున్నాడు. ఈ గోధర్మం అనేది మీరు గుర్తుంచుకోండి. క్రితం వీడియోలో మనము సనాతన ధర్మం అంటే ఎంత నీచమైన వ్యభిచార ధర్మమో మనం చూసాము. ఈ వీడియోలో మరొక ధర్మం గురించి చెప్తానన్నాను కదా, అదే ఈ గోధర్మం. ఇప్పుడు గుడ్డివాడిగా పుట్టిన దీర్ఘతముడికి కామధేను అయిన సురభి కొడుకు ఇతడికి గోధర్మం నేర్పుతాడు. జంకు కుంకు లేకుండా ఆ గోధర్మం పాలిస్తూ వచ్చాడు. అతడి ప్రవర్తన చూసి ఆశ్రమంలో వాళ్ళంతా అసహించుకునేవాళ్లు. అతన్ని బహిష్కరించాలని ప్రయత్నించేవాళ్లు. ప్రద్వేషిని అతన్ని ద్వేషించేది. ఎందుకిలా ద్వేషిస్తున్నావని భార్యని అడిగాడు దీర్ఘతముడు. భరించేవాడు భర్త, భరించబడేది భార్య. మన విషయంలో ఇది విపరీతంగా ఉంది. కళ్ళు లేని కపోతివి, తొలి నుండి నేనే భరిస్తున్నాను నిన్ను. ఎన్నాళ్ళీ వ్యాపారం, ఇహ చాలు, నా తరం కాదు, ఇహనైనా ఎటైనా వేంచేయి అంటూ దుమదుమలాడింది ప్రద్వేషిని, ఈసడించింది. ఇక జాలరా, కళ్ళు లేని కపోతివి నువ్వు, ఇప్పటికే నిన్ను చాలా భరించాను, నువ్వు వెళ్ళిపో. ఎందుకు అనంటే నీ గోధర్మం నేను చూడలేకపోతున్నాను, నీ గోధర్మం చాలా దరిద్రంగా ఉంది అని చెప్పిందనమాట. మగడు లేని ఆడిది మంగళసూత్రాలు ముస్తాబు లేకుండా ఉండాలి అంటూ శాపం పెట్టాడు. మళ్ళీ వీడు ఒక శాపం కూడా ఇచ్చాడు. దాంతో మరింత మండిపడింది ప్రద్వేషిని, కుమారులను పిలిపించింది. ఇక్కడ ఫుట్ నోట్ లో చూడండి గోధర్మం అంటే ఏంటో. గోధర్మం వావి వరుస లేకుండా తోచిన స్త్రీలతో సంగమించడం. ఇది తినవచ్చు అది తినరాదు అనకుండా ఇష్టం వచ్చింది తినడం గోధర్మం అని బ్రహ్మాండ పురాణం చెప్తుంది. గోధర్మం పాలించడం వల్ల కామధేనువు ప్రసన్నమై దీర్ఘతముడికి దృష్టి ప్రసాదించుట, అగ్ని ప్రసాదించినట్టు ఋగ్వేదం కూడా చెప్తుంది. ఋగ్వేదంలో అగ్ని ఏ విధంగా దీర్ఘతముణ్ణి శాపం నుంచి విముక్తి చేస్తాడో రాసుంది. ఈ విషయానికి సంబంధించిన ఋగ్వేదంలోని రుక్కులను కూడా డిస్ప్లే చేస్తున్నాను, చూడండి. ఋగ్వేదంలో ఇలాంటి పురాణ గాథల్ని చూసినప్పుడు వాటి యొక్క ప్రాచీనత మీద కూడా మనకి అనుమానం వస్తుంది. వీలేదో కొన్ని లక్షల సంవత్సరాల నుంచి వేదాలు ఉన్నాయని చెప్తున్నారు, కానీ ఈ సంస్కృత భాషకున్న ప్రాచీనతను బట్టి చూస్తే ఈ వేదాలు కూడా ఆధునికమైనవే కానీ వీటికి అంత ప్రాచీనత లేదు అనే అనుమానం కలుగుతుంది. గోధర్మం గోస యజ్ఞం చేసేవాడు ఒక సంవత్సరం పాటు పశువులాగే ప్రవర్తించాలి. తల్లి, అక్క, చెల్లి, కూతురు అని విచక్షణ లేకుండా ఏ స్త్రీతో అయినా సంభోగించడానికి సంకోచించకూడదు. పశువులాగే గడ్డి గాదా తినడం, కుడితి అది తాగడం, పశువులాగే ఎక్కడ పడితే అక్కడ మలమూత్రాలు విసర్జించడం చేయాలి. గోధర్మం అంటూ ఇష్టం వచ్చిన వారితోటి సంగమించి మలమూత్ర విసర్జనలు కూడా ఇష్టం వచ్చిన చోట చేసేవాడిని ఇంట్లో ఎవరు ఉంచుకుంటారు? అందుకే వాడి యొక్క భార్య వాడిని బయటికి తరిమేసింది. ఈ ముసలాన్ని ఈడ్చుకుని ఎక్కడైనా పడేసి రండి అంది. కుమారులు ఏం చేస్తారంటే వాడిని కట్టకట్టి ఒక బాక్స్ లో పెట్టి నదిలో పడేస్తారు. ఆ గంగా ప్రవాహంలో తేలుతూ ఎంతో దూరం కొట్టుకుపోయాడు దీర్ఘతముడు. ఒకచోట బలిరాజు గంగాభిషేకం చేస్తున్నాడు. ఉదాత్త అనుదాత్త స్వరాలతో వేదరుక్కులు వల్లిస్తూ గంగా కెరటాల మీద తేలి వస్తున్న దీర్ఘతముణ్ణి చూశాడు. వెంటనే ఒడ్డుకు తెచ్చి కట్లు విప్పాడు. మునీశ్వరుడిని పోల్చుకుని నమస్కరించాడు. నా అదృష్టం వల్ల మీ దర్శనమైంది. ఎక్కడి నుండి వస్తున్నారు? సంతానం లేకుండా దుఃఖపడుతున్నాను నేను. నాకు సంతానదానం చేసి కృతార్థుణ్ణి చేయండి అంటూ ప్రార్థించాడు. సగౌరవంగా తన కోటకు తీసుకెళ్లి ఋతుమతిగా ఉన్న తన భార్య సుదేష్టిని అతడికి సమర్పించాడు. చూసారు కదండి, ఇదిగో నా భార్య సుదేష్టిని నీకు సమర్పిస్తున్నాను, ఇక నువ్వేమన్నా చేసుకో అని చెప్తాడు అనమాట. పుట్టిగుడ్డి ఛాందసుడు పూతికంపు వేస్తున్న వాడును అయిన దీర్ఘతముణ్ణి చూసి అసహ్యించుకుంది రాణి సుదేష్టి. అందంలోను యవ్వనంలోను తన వంటిదే అయిన దాది కూతుర్ని ఉసిజని ముని దగ్గరకు పంపింది పడకకి. ఒకనాడు రాజు ముని దగ్గరకు వచ్చి వీళ్ళు నా కుమారులేనా అని అడిగాడు. అంటే వీడు భార్యని సమర్పించేసిండు, వీడు దేశ దిమ్మరై ఎక్కడికో వెళ్ళిపోయాడు మొత్తానికి. తిరిగి ఋషిని ప్రార్థించాడు. భార్యని ఒప్పించి ముని దగ్గరకు పంపించాడు. ఈసారి బాగా ముస్తాబై తానే వచ్చింది రాణి. ఆమె అవయవాలన్నీ ముట్టి చూచాడు దీర్ఘతముడు. అతడి సంగమం వల్ల సుదేష్టికి అంగరాజు పుట్టాడు. చూశారు కదా, ఇది ఇంకా క్లియర్ గా నేను వేరొక గ్రంథంలో నుంచి కూడా చెప్తాను. ఇప్పుడు ఈ పురాణ గాథ అంతా చెప్పి భీష్ముడు అంటున్నాడు, ఇలాగే ఉత్తమ క్షత్రియుల భార్యలకి ఎంతో మందికి సంతానం కలిగి వంశం నిలబడుతూ వచ్చింది. ఏమంటారు? ఈ ఉత్తమ క్షత్రియుల భార్యల పని ఏంటి అని అంటే ఉత్తమ బ్రాహ్మణుడి దగ్గర పడుకోవడం అనమాట. వాళ్ళతోటి సంతానం కనడం. భర్తలుండగా క్షత్రియుల పురుషులుండగా కూడా బ్రాహ్మణుడి దగ్గర పడుకోబెడుతున్నారు వీళ్ళు. అంచేత ఈ సనాతనాచారం ప్రకారం తమ్ముడి భార్యలకి సంతానం కలిగించే మహాత్ముని చూడమంటానిప్పుడు అన్నాడు. అందరూ ఇది ధర్మసమ్మతమే అన్నారు. బావుంది, నాకు సమ్మతమే అంది సత్యవతి. నేను కన్యగా ఉన్నప్పుడు పరాశరముని ప్రసాదం వల్ల నా కన్యత్వం చెడకుండా వ్యాసుడు కలిగాడు నాకు. పరాశరముని వల్ల కన్యత్వం చెడకుండా వ్యాసుడు కలిగాడంట. చూడండి ఎంత విచిత్రంగా ఉందో. ఈ వ్యాసుడు అనేవాడు ఈ గ్రంథాలన్నీ ఈ చెత్తనంతా రాసిందని చెప్తారు. అవసరం కలిగినప్పుడు తలుచుకుంటే చాలు వస్తానని తపోవనానికి వెళ్ళాడు. దేవర న్యాయంగా అతడే దీనికి తగినవాడు అంది సత్యవతి. వ్యాసుణ్ణి స్మరించి వ్యాసుణ్ణి రప్పించుకుంటుంది. తర్వాత తన కోడళ్ళైన అంబిక అంబాలికతోటి వ్యాసుణ్ణి సంతానం కనమని చెప్తుంది. ఆ వ్యాసుడు అంబాలిక సంగమంలో పుట్టినవాడే పాండురాజు. తర్వాత పాండురాజుకి కుంతి భార్య అవుతుంది. ఈ పాండురాజుకి మగలేడి ఇచ్చిన శాపం వల్ల అతడు తన భార్యలతోటి సెక్స్ చేయలేక తన భార్యలను కూడా వేరే ఒక పురుషుడితోటి సంగమించాలని, వారి ద్వారా సంతానం పొందాలని కోరతాడు. ఇదన్నమాట వీరి యొక్క సనాతన ధర్మం.